Awaaz News, True Voice.
నమస్కారం, ఆవాజ్ న్యూస్ కి స్వాగతం. మహబూబాబాద్ జిల్లా గార్ల పెద్ద చెరువు శిఖం భూముల భూ అక్రమదారులపై చర్యలు తీసుకోవాలని మహాపక్ష డిమాండ్ చేశాయి. CPI, CPM, new democracy, TDP నేతల ఆధ్వర్యంలో స్థానిక నెహ్రూ సెంటర్లో ధర్నా నిర్వహించారు. 766 సర్వే నెంబర్ గల చెరువు హద్దులను స్పష్టంగా గుర్తించాలని వారు ప్రభుత్వాన్ని కోరారు. భూ కబ్జాలపై కఠిన చర్యలు తీసుకోకుంటే ఆందోళన వ్యక్తం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పలువురు మహాపక్ష నాయకులు, డివివి రాష్ట్ర నేతలు పాల్గొన్నారు. పెద్ద చెరువు భూములు కాపాడేందుకు ప్రజలంతా సంఘటితంగా ముందుకు రావాలని పిలుపునిచ్చారు.
గార్ల పెద్ద చెరువుల అనధికారికంగా ఉన్న బావులని తొలగించాలి, అనధికారికంగా ఉన్న బావులని తొలగించాలి, అనధికారికంగా ఇచ్చిన పట్టాలని తొలగించాలి, అనధికారికంగా ఇచ్చిన పట్టాలని, భూ కబ్జాదారులపై చట్ట ప్రకారం చర్యలు, భూ కబ్జాదారులపై చట్ట ప్రకారం చర్యలు, భూ కబ్జాదారులపై చట్ట ప్రకారం చర్యలు స్పందించాలి ఎమ్మెల్యే గారు వెంటనే, ఏర్పాటు చేయాలి ఎమ్మెల్యే గారు హద్దులను వెంటనే, ఏర్పాటు చేయాలి ఎమ్మెల్యే గారు హద్దులను వెంటనే, గార్ల పెద్ద చెరువుల హద్దులను వెంటనే. అదేవిధంగా ఇప్పుడు టీడీపీ నాయకులు కత్తి సత్యం గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
సభకు నమస్కారం. గత 10 సంవత్సరాల క్రితమే గారు గార్ల చెరువు విషయంలో దాదాపు 20 సంవత్సరాల నాడు మేము ఒక రైతులందరూ ఐక్యత కలిసి, అప్పుడు పార్టీలు లేకుండా రైతులు ఒకరు కలిసి ఆ ముందు ఆ లైన్ కరెంట్ లైన్ పీకేసి, ఆ బావులలో ఉన్న మోటార్లు కూడా పీకేసి, ఇవన్నిటిని ఆ రోజు ఎంఆర్ ఆఫీస్లో కూడా పెట్టుకోవడం 20 సంవత్సరాల మాకు కొత్తగా జరిగింది కాదు. ఆనాటి నుంచి ఈనాడు దాకా కూడా ఆ చెరువు గురైతుంది. కనీసానికి దాంట్లో ఉన్న చెర్లో ఉన్న భూమిలో బాయిలు తీయడం, భూమిని ఆక్రమించుకోవడం, పంటలు పండియడం, ఈ విధంగా అవడం రాంగ రాంగ ఈ చెరువు కింద ఉన్న రైతులందరూ అనాథలు అయిపోతే సమస్య ఉంది. కాబట్టి దీన్ని తప్పకుండా దీనికి ప్రభుత్వం పనులు చేసి ఈ ఉన్నోటి ఆనాడు ఉన్నోటి ఎమ్మెల్యే గారు ఆనాడు ఉన్నది ఆయనే, ఈనాడు ఉన్నది ఆయనే. అయ్యా నువ్వు ఇకనైనా సరే మమ్మల్ని గుర్తించి ఈ ప్రభుత్వంలో మీరు ఎప్పుడు అధికారంలో ఉండరు, కనీసం ఒక మంచి పేరు చేసి మమ్మల్ని అందరూ ఆదుకోవాల్సిన బాధ్యత మీ పైన ఉందని చెప్పి నేను కోరుకుంటూ సెలవిస్తాను.